పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, సామాన్య పదహారవ ఆదివారపు సువిశేష ధ్యాన విశ్లేషణకు మీ అందరికీ స్వాగతం. మార్కు సువార్త ఆరవ అధ్యాయం ముప్పై నుండి ముప్పై నాలుగవ వచనములు. శిష్యులు యేసు వద్దకు వచ్చి తమ ప్రేషిత కార్యములను బోధనలను తెలియచేసిరి. గొప్ప జనసమూహము వారిని చూచుటకై వచ్చుచున్నందున ఆ గురు శిష్యులకు భుజించుటకైనను అవకాశం లేకపోయెను. అందుచే ఆయన వారితో, మీరు ఏకాంత స్థలమునకు వచ్చి కొంత తడవు విశ్రాంతి తీసుకొనుడు అని చెప్పెను. అంతటా వారందరూ ఒక పడవనెక్కి సరస్సు దాటి ఒక నిర్జన స్థలమునకు వెళ్ళిరి. అయినను వారు వెళ్ళుచుండగా అనేకులు అన్ని నగరముల నుండి ప్రజలు వారికంటే ముందుగా ఈ స్థలమునకు కాలి నడకతో వచ్చి చేరిరి. యేసు పడవ దిగి జనసమూహమును చూచి కాపరిలేని గొర్రెల వలె ఉన్న వారిపై కనికరము కలిగి వారికి అనేక విషయములను బోధింప ఆరంభించెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువ మీకు మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువార్త చదివిన వెంటనే మన హృదయాలను హత్తుకుని ఆకట్టుకునేటటువంటి వచనం, ఆ జనసమూహమును ఆయన చూచినప్పుడు కాపరిలేని గొర్రెల వలె ఉన్నటువంటి వారిని చూచి ఆయన వారిపై జాలి కనికరము చెందెను. కాపరిలేని గొర్రెలు అనేటటువంటి ఈ యొక్క వాక్యం నూతన నిబంధనలోనే కాదు, పాత నిబంధనలో కూడా అనేక పర్యాయములు యావే దేవుడు తన ప్రజల గురించి వాడటం జరిగింది. సంఖ్యాకాండం ఇరవై ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం, రాజులు మొదటి గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనం, ఎజకియేలు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ఐదో వచనం. ఈ వాక్యాలన్నిటిలో కూడా యావే దేవుడు తన ప్రజలను తలంచుకుంటూ వారి యొక్క దీనస్థితిని చూచి కాపరిలేని గొర్రెలు అనేటటువంటి జాలి కలిగినటువంటి వాక్యాలను ఇజ్రాయేలు ప్రజల గురించి వాడటం జరిగింది. కాపరిలేని గొర్రెల పరిస్థితి ఏ విధముగా ఉంటుంది, ఏ విధముగా యేసుప్రభు ఆ లోటును తీరుస్తున్నాడు అని ఈ లూకా సువార్త ఆరో అధ్యాయం అంతా కూడా మనకు తెలియపరుస్తుంది. మొట్టమొదటిగా కాపరిలేని గొర్రెల పరిస్థితి ఏ విధముగా ఉంటుంది అనగా వారికి విశ్రాంతి ఉండదు మొట్టమొదటిగా. రెండవది, కాపరిలేని గొర్రెలు ఏ మార్గమున ప్రయాణించాలి అని దిశానిర్దేశం చేసేటటువంటి వారు ఎవరు ఉండరు. మూడవది, కాపరిలేని గొర్రెలకు తగిన సమయంలో తగినటువంటి మంచి ఆహారం ఎవరు కూడా అందించరు. నాలుగవది, కాపరిలేని గొర్రెలకు రక్షణ ఉండదు.
ఈ నాలుగు అంశాలు కాపరి లేని గొర్రెల యొక్క పరిస్థితి. యేసుప్రభు ఈ నాలుగు అంశాలను ఏ విధముగా మొట్టమొదటిగా తన శిష్యులకు, ఆ తరువాత ప్రజలందరికీ కూడా అందిస్తున్నాడు అని ఈరోజు మనం ధ్యానం చేయాలి. మొట్టమొదటిగా కాపరి లేని గొర్రెలకు విశ్రాంతి ఉండదు. ఈరోజు మనం చదివినటువంటి కీర్తన, భక్తి కీర్తన ఇరవై మూడవ కీర్తన నుంచి తీసుకొనబడింది. ఇరవై మూడవ కీర్తనలో దావీదు రాజు అంటాడు, ఆయన నన్ను పచ్చిక బయళ్ళు దగ్గర విశ్రమింపచేయును. అనగా కాపరి గొర్రెలకు తగిన విశ్రాంతిని ప్రసాదిస్తాడు. ఈరోజు సువార్తలో శిష్యులు తమ యొక్క సువార్త పరిచర్య ముగించుకొని యేసు ప్రభు వద్దకు దాని గురించి నివేదించటానికి వచ్చినప్పుడు అలసిపోయినటువంటి వారిని చూచి ఆయన, మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకొనుడు, నిర్జన ప్రదేశమునకు వెళ్ళి తీసుకొనుడు అని చెప్పటమే కాక ఆయన కూడా విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నాడు. హిబ్రూలకు రాసినటువంటి లేఖలో మనకున్నటువంటి ప్రధాన యాజకుడు మన యొక్క పరిస్థితిని అర్థము చేసుకోలేనటువంటి వాడు కాదు అని మనం వింటున్నాం. అందుకే లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం పదో వచనం, మార్కు సువార్త ఆరవ ఆరవ అధ్యాయం, యోహాను ఆరవ అధ్యాయములో మనం వింటున్నాం, ఆయన వారిని తల తనతో తీసుకుని వెళ్ళెను. ఎంతో లోతైనటువంటి అర్థం. మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అని చెప్పటం లేదు, ఆయన వారిని తనతో తీసుకుని వెళ్ళెను. అయితే ఎప్పుడైతే శిష్యులు యేసుప్రభు విశ్రాంతి తీసుకోవటానికి వెళుతున్నారో ఇది గమనించినటువంటి ప్రజలు సరస్సు ఆవలి తీరమునకు కాలినడకన వచ్చారు. శిష్యులు యేసు ప్రభు పడవలో వెళుతూ ఉండగా కాలినడకనంటే అది ఇంకా కూడా దూరం, చుట్టూ తిరిగి రావాలి సరస్సుకు. ఈరోజు మనం వింటున్నాం, వాళ్ళందరూ కాలినడకన సరస్సు ఆవలి తీరమునకు వచ్చారు. వారిని చూచినప్పుడు యేసు ప్రభువుకి మనం అనుకుంటాం అసహ్యం రావాలి కదా, కోపం రావాలి కదా, ఎందుకంటే వారి యొక్క మనస్తత్వం ఎరిగినటువంటి వాడు. ఈ ప్రజలు స్వార్థపరులు, అవకాశవాదులు. ఇప్పటిదాకా వారికి పరిచర్య చేసి అలసిపోయి భోజించుటకైనను సమయం లేక ఉన్న పరిస్థితుల్లో మళ్ళీ ఎందుకు వీళ్ళు నా దగ్గరకు వస్తున్నారు అని ఆయన చేదరించుకోలేదు, అసహించుకోలేదు. అసహించుకుంటాడని మనం అనుకుంటాం, కానీ యేసు ప్రభు వారిని ఆహ్వానించాడు. దేవుని యొక్క హృదయం లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం వింటూ ఉన్నాం. ఆయన వారిని ఆహ్వానించాడు. ఈ దేవుడు ప్రజలను ఆహ్వానించటం అనేది బైబిల్ గ్రంథములో అది హృదయ స్థానం, ప్రధానమైనటువంటిది. మనం దూరం వెళ్ళినా, దేవుని నుంచి ప్రజలు తిరుగుబాటు చేసినా కూడా తిరిగి పిలుచుకొనటమే ఆయన యొక్క మనస్తత్వం.
కాబట్టి మొట్టమొదటిగా కాపరి తన శిష్యులకు అదేవిధముగా ప్రజలకు కూడా భౌతికమైన విశ్రాంతిని ప్రసాదిస్తాడు. రెండవది, కాపరి లేకపోతే ఏ మార్గమున వెళ్ళాలి అనేది దిశానిర్దేశము ఉండదు. అందుకే ఇరవై మూడవ కీర్తనలో, భక్తి కీర్తనలో, ఆయన నన్ను మంచి మార్గమునకు తోలుకొని వెళ్తాడు, నన్ను నడిపిస్తాడు అని విశ్వాసముతో దావీదు తన యొక్క కాపరి ఎడల మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే యేసు ప్రభు ఈ విశ్రాంతి తీసుకోవాలని చెప్పినా కూడా, అనుకున్నా కూడా ప్రజలను చూచినప్పుడు వారికి బోధించటం మొదలుపెట్టారు అని మనం వింటాం. ఈ బోధనే కాపరి తన గొర్రెలకు మార్గమును దిశానిర్దేశమును చేయటం. ఇది కాపరి చేసేటటువంటి రెండవ పని, మార్గమును చూపించటం, మంచి మార్గములో వారిని నడిపించటం, తోలుకొని వెళ్ళటం. ఇక మూడవది, కాపరి లేని గొర్రెలకు మంచి ఆహారము దొరకదు. సరైనటువంటి సమయంలో సరైనటువంటి ఆహారము లభించదు. కీర్తన మళ్ళీ ఇరవై మూడవ కీర్తనలో దావీదు మహారాజు, నా పాత్ర పొంగి పొర్లుతుంది, ఆయన నన్ను పచ్చిక బయళ్ళ వద్దకు తీసుకుని వెళ్తాడు, మంచి ఆహారము నీరు నాకు సమకూరుస్తాడు అంటాడు. కాపరి చేసేటటువంటి పని వారికి సమృద్ధి అయినటువంటి పౌష్టిక ఆహారాన్ని అందించడం. అందుకే ఈ ఈనాటి సువార్త ముగిసిన తరువాత కాపరి లేని గొర్రెల వలె ఉన్న వారిని చూచి ఆయన జాలి చెంది మొట్టమొదటిగా బోధించాడు. ఆ తర్వాత మనం వింటున్నాం, వారికి ఐదు వేల మందికి అద్భుతంగా ఆహారాన్ని ఆయన సమకూరుస్తున్నాడు. కాపరి చేసేటటువంటి పని, భౌతికమైనటువంటి ఆహారాన్ని కూడా వారికి అందిస్తూ ఉన్నాడు. ఇక నాలుగవది, కాపరి గొర్రెలను కాపాడతాడు. మంచి కాపరి అయినటువంటి క్రీస్తు ఆయన శిలువ మీద మరణించేటటువంటి సమయంలో ఆ శిలువ మీద వేలాడుతున్నప్పుడు తన శిష్యుల మీద నిందను వేయలేదు. వీరు కూడా నాతో ఉన్నారు, నా అద్భుతాలు చూశారు, నేను మంచిగా ఉన్న సమయంలో అన్నీ నాతో కలిసి ఆనందములో పాలు పంచుకున్నారు, కాబట్టి నా శిలువ సమయంలో కూడా వారిని కూడా శిక్షించండి, సిలువ వేయండి అని నిందించే అధికారం ఉన్నా కూడా, అవకాశం ఉన్నా కూడా ఆయన ఆ విధముగా చేయలేదు. కానీ ఆయన ఒక కంచుకోట వలె గొర్రెలను మంచి కాపరి కాపాడినట్లుగా ఆయన కాపాడుతాడు. అందుకే యోహాను పదవ పదవ అధ్యాయంలో మనం వింటూ ఉన్నాం, ఆయన గొర్రెల కంటే ముందు వెళ్ళి ముందు నడుస్తాడు, క్రూర మృగాల నుంచి కాపాడుతాడు.
అయితే ఇక్కడ ఈరోజు మనం తీసుకున్నటువంటి సువార్తను మార్క్ మత్తయి సువార్త తీసుకున్నట్లయితే అదే అంశం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనములో ఆయన జాలి చెందటమే కాదు, అనేక మందికి ఆయన రోగులను స్వస్థపరిచాడు అని వింటున్నాం. జాలి చెందాడు, కాపరిలేని గొర్రెల వలె వారిని చూచి అనేక మందికి స్వస్థతను ప్రసాదించాడు. ఇక్కడ జాలి చెందటం అంటే ఇంగ్లీష్లో మనం కంపాషన్ అంటాం. గ్రీకు భాషలో వాడినటువంటి ఒక క్రియ ఏమనగా స్పల్జిషినోజొమాయ్, అనగా అది కేవలం మైండ్తో, మనస్సుతో వారి కోసం బాధపడటం కాదు, కానీ లోపల శరీర అవయవాలన్నీ కూడా కదిలే విధముగా, మనం తెలుగులో అంటాం కడుపు తరుక్కుని పోతుంది అంటాం, విపరీతమైనటువంటి బాధ మనం పొందుతున్నప్పుడు అటువంటి బాధను, జాలిని ఆయన చూపించాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి ఆదివారంలో యేసు ప్రభు ఒక మంచి కాపరిగా, కాపరి లేకపోతే ప్రజలు ఏ విధముగా కష్టాలు పాలవుతారో వాటన్నిటి నుండి మనల్ని సంరక్షిస్తున్నాడు అని ఈనాటి సువిశేషము ద్వారా తెలుసుకుందాం. దేవుడు మనందరినీ దీవించుదురుగాక.